దాని ఏలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచునట్టి మహా అధిపతి యూగు మికాయేలు వచ్చును అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికిని కలుగనంత ఆపద కలుగును అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖాలైన వారెవరో వారు తప్పించుకొందురు మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనదరు కొందరు నిత్య జీవము అనుభవించుటకును కొందరు నింద పాలగుటకును నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించదరు నీతి మార్గముననుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించదరు దానియేలు నీవు ఈ మాటలను మరుగుచేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపు చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాటలాడు గబ్రియేలను నతడు చెప్పెను దాని ఏలను నేను చూచుచుండగా మరి ఇద్దరు మనుష్యులు ఏటి అవతలి ఒడ్డున ఒకడును ఏటి ఒడ్డున ఒకడును నిలిచిరి ఆ ఇద్దరిలో ఒకడు నారబట్టలు వేసుకొన్నవాడై ఏటి నీళ్లపైన ఆడుచుండు వాని చూచి ఈ ఆశ్చర్యము ఎప్పుడు సమాప్తమగునని అడుగగా నారబట్టలు వేసుకొని ఏటిపైన ఆడుచున్న ఆ మనుష్యుని మాటను నేను వింటిని ఏమనగా అతడు తన కుడి చేతిని ఎడమ చేతిని ఆకాశము వైపుకెత్తి నిత్య జీవియగు వాని నామమున ఒట్టు పెట్టుకొని ఒక కాలము కాలములు అర్ధకాలము పరిశుద్ధ జనము యొక్క బలమును కొట్టివేయుట ముగింపబడగా సకల సంగతులు సమాప్తములగునను నేను వింటిని గాని గ్రహింపలేకపోతిని నా ఏలినవాడ వీటికి అంతమేమని నేనడుగగా అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దాని ఏలు నీవు ఓరకుండుమని చెప్పెను అనేకులు తమ్మును శుద్ధిపరచుకొని ప్రకాశమానులను నిర్మలును అగుదురు దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనుక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును గాని బుద్ధిమంతులు గ్రహించెదరు అనుదిన బలి నిలుపు చేయబడిన కాలము మొదలుకొని నాశనము కలుగజేయు హేయమైన దానిని నిలువబెట్టు వరకు వెయ్యిన్ని రెండు వందల తొంభై దినములగును వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాళుకొని కనిపెట్టుకొనివాడు ధన్యుడు నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నుండి కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు